Audio Jungle. Audio Jungle.
Hi, hello, welcome back to our channel. Today recipe paneer, అది కూడా దాబా స్టైల్లో అనమాట. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. So let's start. First bowl తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇందులో క్యూబ్స్గా కట్ చేసిన పన్నీర్ వేసుకోండి. పన్నీర్ అనేది మంచి పన్నీర్ తీసుకోవాలండి, లేదంటే మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ముక్కలకి బాగా పట్టేటట్టు ఈ విధంగా టాస్ చేసుకొని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే గ్రేవీ కోసం అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక 2 ఆనియన్స్ పెద్ద సైజ్ అయితే సరిపోతాయండి. ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటా వేసుకొని రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి బాగా కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అయితే ఈ విధంగా ఫ్రెష్గా దంచి పెట్టుకుని వేసుకుంటేనే ఏ కర్రీకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ కర్రీస్ అయినా సరే అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా టేస్ట్ ఉంటుంది. దంచిపెట్టి పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని అదే కడాయిలో ఒక 2 మినిట్స్ ఈ విధంగా వేయించేసుకోండి. మరీ ఎక్కువ వేయించుకుంటే గట్టిగా అయిపోతాయి అన్నమాట. ఇలా 2 మినిట్స్ వేయించుకొని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, అలాగే 3-4 లవంగాలు, ఒక స్టార్ పువ్వు వేసేసుకొని ఇందులో మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి, అది కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ప్యూరీని వేసేసి ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్ సపరేట్ అయినంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టి కదుపుతూ విధంగా ఫ్రై చేసుకుంటే ఇలా మనకు గ్రేవీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న పన్నీర్ క్యూబ్స్ని వేసేసి మసాలా పేస్ట్ అంతా వీటికి పట్టేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేను రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు. మీరు బిర్యానీ, రోటీ అలాంటి వాటికి ప్రిపేర్ చేసుకున్నట్టయితే కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకోండి, గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇలా మూత పెట్టి 15 మినిట్స్ తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అలానే కసూరి మేతి వేసేసుకొని కొద్దిగా బటర్ వేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమేని. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే dhaba style panner curry ready అయిపోయింది. ఇది రైస్, రోటీ, బిర్యానీ ఇందులోనికైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్సే కదా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.